సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత సాధారణ ప్రజలు, సెలబ్రిటీల మధ్య దూరం చాలా వరకు తగ్గిపోయింది. సీనియర్, జూనియర్ అనే తేడా లేకుండా నటీ నటులంతా సోషల్ మీడియా వేదికపై హవా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా హీరోయిన్స్ అయితే అందాల విందిస్తూ భారీ ఫాలోయింగ్ కూడగట్టుకుంటున్నారు. ఒకప్పుడు వెండితెర గ్లామర్ ట్రీట్ ఇచ్చిన బ్యూటీలు సైతం ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి ఖాతాల్లో తమ తమ హాట్ ఫోటోలు షేర్ చేస్తూ రెచ్చిపోతున్నారు. ఆ దారిలోనే వెళ్తున్న senior star heroine Ameesha Patel తాజాగా ఒక హాట్ వీడియోతో అట్రాక్ట్ చేసింది. బద్రీ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఈమె ఈ మధ్య కాలంలో శృతిమించి అందాలు ఆరబోస్తోంది. తన ట్విట్టర్ ఖాతాలో రోజుకొక హాట్ పిక్చర్ని షేర్ చేస్తూ కుర్రకారుకు పిచ్చెక్కిస్తోంది. ప్రస్తుతం ఈమె వయసు నలభై నాలుగు సంవత్సరాలు. అయినా కూడా కుర్ర హీరోయిన్లకు మించి హీటెక్కిస్తూ అందరి చూపును తన వైపుకు తిప్పుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా గత రాత్రి జరిగింది అంటూ పొట్టి దుస్తుల్లో లిప్స్టిక్ పెట్టుకుంటున్న వీడియోని పోస్ట్ చేసింది అమీషా. దీంతో ఈ వీడియో చూసిన నెటిజన్లు very hot, wow, super figure, నేటికి కూడా అందాలతో పరేషాన్ చేస్తున్నారు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.